Om Namo Venkatesaya. Welcome back to devotional way. ముందుగా మా వీడియోలను ఎంతో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఈరోజు మన వీడియో dhanurmasam అంటే ఏమిటి, ధనుర్మాస వైభవం అంటే ఏమిటి, ధనుర్మాస వ్రత విధానం, దాని నియమాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. dhanurmasam గురించి సామాన్యంగా పెద్దలు చెప్పేది మంచు విపరీతంగా మార్గశిర మాసంలో కురుస్తుంది కాబట్టి దానిని హేమంత ఋతువు అన్నారు. ఆ ఋతువులో మనుషులు మంచుకు తడిసి చలికి గడగడ వణుకుతూ వీపు విల్లులుగా వంగిపోగా ఒక మూల ముడుచుకొని పడుకుంటారు, సోమరులై నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి విష్ణు దేవాలయానికి వెళ్ళాలనే సంకల్పం కలిగి ఉండడం సాధ్యం కాదు. అందుకే విల్లులా వంగిపోయిన మానవుల నిర్వార్ధక్య దశకు సంకేతనామమే dhanurmasam అంటారు. పెద్దలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ధనురాశిలో ప్రవేశించే మాసమే dhanurmasam. దీన్నే ధనుస్సంక్రమణం అని కూడా అంటారు. ప్రకృతిలో సహజ వాతావరణ లక్షణాలకు ద్వంద్వాలకు భయపడి నిద్రపోకుండా జీవుడు ధీరుడై మోక్షగామి కావాలనేదే ధనుర్మాస సారాంశం. ఉపనిషత్తును బలమైన కోదండంగా గ్రహించి దానిపైన ఉపాసన చేవాడిగా చేయబడిన బాణాన్ని సంధించి బ్రహ్మచింతన చేస్తున్న మనస్సుతో అల్లెత్రాటిని లాగితే నీవు లక్ష్యాన్ని ఛేదించగలవు అంటోంది యోగ సాధన రహస్యం. పురుషులు చేయలేని పనిని భాగవతంలో గోపికలు, ఇంకా పార్వతీదేవి, రుక్మిణి వీరందరినీ ఆదర్శంగా గ్రహించిన goda devi ఆమె చెలికెత్తలు శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైనారంటే అబలలుగా చేపట్టిన స్త్రీలు సాధించలేని కార్యమంటూ ఈ భూమండలంలో ఏదైనా ఉన్నదా అని ఆధ్యాత్మిక శాస్త్రం పురుషుల్ని ప్రశ్నిస్తూ ఉంది. శ్రీరంగనాథ స్వామి వెలసి ఉన్న శ్రీరంగానికి సమీపంలోనే శ్రీ విల్లుపుత్తూరు అని శ్రీ వైష్ణవ దివ్య దేశముంది. శ్రీ విల్లుపుత్తూరికే ధ్వన్విరపురం అని సంస్కృత నామధేయం. ఈ క్షేత్రంలో స్వామి పేరు వటపత్రసాయి పెరుమాళ్. పాలులేని ఈ పసిబిడ్డ ఒంటరిగా మర్రాకుపై తెప్పలాగా నీటిపై తేలుతూ ఉన్నాడు. ఇది సృష్టి ప్రారంభం కానప్పటి నుంచి ఉన్న పరిస్థితి. ధన్వినపురంలో పుట్టిన goda devi ధనుర్మాస వ్రతాన్ని అనుష్ఠించింది. ఈ ధనుర్మాసంలో యోగ నిద్రలో ఉన్న స్వామి మేల్కొని భక్తుల విన్నపాలు వింటాడని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి జారుకుంటారు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకొంటారు. నిద్రలోనికి వెళ్ళే ఏకాదశిని శయన ఏకాదశి అని, మేల్కొనే ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ నాలుగు మాసాల కాలం సన్యాసాశ్రమవాసులు చాతుర్మాస దీక్షలో ఉంటారు. పురాణ కథనం కంటే ముందు శృతి దేవతలు వటపత్ర సాయి పెరుమాళ్లకు మేలుకొలుపులు పాడి ఉన్నారు. శ్రీ ఆండాల్ తల్లి అందించిన విషయాలను బట్టి ధనుర్మాస వైభవం మూడు కోణాలలోనే దర్శించవచ్చు. ఒకటి, ప్రకృతి రమణీయకం. రెండు, మానవుని జీవిత వృత్తి. మూడు, ఆధ్యాత్మిక మార్గం. ఈ మూడు కోణాలు ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ముక్కోణంగా అవగతం కాగలవు. ప్రకృతి తన సహజ స్వభావంతో దర్శనమిచ్చే కాలమిది.
సూర్యోదయానికి ఒకటిన్నర గంటకు పూర్వం బ్రహ్మ ముహూర్తంగా గుర్తించారు మన పూర్వశాస్త్రజ్ఞులు. ఈ సమయం దేవతా ఉపాసనకు సముచితమైన సమయం. ధనుర్మాసానికి సరి అయిన ఆంగ్ల మాసం డిసెంబర్ పద్నాలుగు నుండి జనవరి పద్నాలుగు వరకు గల కాలం. మంచు తెరలు కమ్మిన ఆకాశం, దానితో కలిసిన చల్లని చిరుగాలి, శరీరానికి హాయి కలిగించే స్పర్శానుభవం ప్రతి వ్యక్తికి బ్రాహ్మీ కాలంలో కలిగిస్తుంది. గోపకులంలో పెరుగు చిలికే గొల్లపడుచుల గాజుల సవ్వడి, కవ్వపు ధ్వనులు, ఇంటి ముందు గింజల్ని ముక్కుతో ధనుర్మాస ప్రభావిత వేళ ప్రకృతి సర్వ సౌందర్యాన్ని ప్రసాదించడం వాస్తవం. ఈ సమయంలో మానవుడు ఆచరించాల్సిన నైమిక విధుల్ని నిర్దేశించారు పెద్దలు. మృగశిర నక్షత్రంలో కూడిన పౌర్ణమి విశిష్టమైనది. సర్వ సంపదలతో కూడిన భగవంతుని అనుగ్రహం కలిగిన కాలమిది. వైకుంఠ ఏకాదశి వ్రతం ఈ మాసంలోనే వస్తుంది. గోదాదేవి ప్రభాత వేళలో లేచి ఇరుగు పొరుగునున్న సమయవయస్కులైన కన్నెపిల్లల్ని నిద్ర నుంచి లేపడం, తదనుగుణంగా కోనేటిలో స్నానం ఆచరించి నోము నోచవలెను. ఈ నోము తన ప్రాణసఖుణ్ణి కాత్యాయనిని ఉద్దేశించి చేసే వ్రతమని పురాణోక్తి. కానీ ఆండాల్ తల్లి తన ప్రాణవల్లభుడైన శ్రీకృష్ణుడి కొరకే ఆచరించిన దేవి అయి అనుగ్రహంకై నోమును గుర్తించి పాటలు పాడింది. ఇందుకు మనం గమనించాల్సిన విషయం నిత్య జీవిత విధానానికి సంబంధించినది అని ఈ నోమును ఆచరించడానికై ఏర్పరిచిన కొన్ని నియమాలు. తెల్లవారుజామున స్నానం చేయాలి, పాలు నెయ్యి పరిహరించాలి, అంజనాదుల వంటి అలంకరణలు కూడదు, పూలు పెట్టుకోకూడదు, గడుసు పనులేవి చేయకూడదు, ఒకరినొకరు నిందించుకోకూడదు అని శ్రీ ఆండాల్ విధి నిషేధాలు నిర్దేశించింది. ధనుర్మాసమున వీటిల్ని ఆచరించడం సులభతరం. తదితర మాసాలలో ప్రజలు ఆచరించే ప్రత్యేక దేవతను ఉద్దేశించిన వ్రతాలున్నాయి. వినాయక చతుర్థి, విజయదశమి, కేదార గౌరీ వ్రతం వంటివి. మార్గశీర్ష మాసంలో శ్రీకృష్ణునికై ఉద్దేశించబడింది. ప్రజలందరినీ ఏకసూత్రంలో బంధింపగల ప్రణయతత్వాన్ని చక్కనైన సమయం ఇది. కనుకనే శ్రీకృష్ణుడు మాసాలలో మార్గశీర్షం నేను అని పేర్కొన్నారు. ప్రఖ్యాత విశ్వాలయాలలో ధనుర్మాసంలో ఇరవై ఒక్క రోజులు అధ్యయన ఉత్సవాలు జరుపుతారు. నాలుగు వేల దివ్య ప్రబంధాలు గల వాసిగినంచి పన్నెండుగురు ఆళ్వారులు రచించిన పాశురాల్ని శృతిలయలతో పఠిస్తుంటారు. పది పగలు పది రేయి అనుత్సాంగంగా దివ్య ప్రబంధాన్ని సమగ్రంగా అభ్యసించిన పండితులు ఆలయ ప్రాంగణాలలో పాడుతూ ఉంటారు. వైకుంఠ ఏకాదశికి పూర్వపరంగా ఈ అధ్యయనోత్సవాన్ని నిర్వహిస్తారు. పదవ రోజు వైకుంఠ ఏకాదశి తరువాత స్వర్గద్వారం తెరవబడుతుంది. ఇది ఆలయ కార్యక్రమం. అదేవిధంగా ధనుర్మాస మహిమకు సంబంధించిన కథనం ఉంది. ఒకనాడు దక్షిణాయనంలో దేవలోక వాసులందరూ కూడి మేరు పర్వతంలో ఉన్న మహావిష్ణువుని గురించి స్తుతించారు.
స్వామి సాక్షాత్కరించగా రాత్రి తమను చుట్టుముట్టుతుందని తమ తమ స్థానాలకు తాము వెళ్ళుటకు అనుగ్రహించాలని కోరారు. అప్పుడు దక్షిణాయన కాలానికి అధిదేవత అయిన రాత్రి దేవత స్త్రీగా వచ్చి శ్రీ విష్ణుమూర్తిని వినయ విధేయతలతో శరణు పొందింది. స్వామి, ప్రజలందరూ దక్షిణాయనాన్ని ఒక చెడు కాలంలా భావిస్తున్నారు. ఈ కాలంలో శుభకార్యాలు ఆచరించడం లేదు. నన్ను అందరూ దూషిస్తున్నారు. నీ అనుగ్రహం పొందడానికి నేను తపస్సు చేస్తాను. నేను నా లక్ష్యాన్ని పొందకపోతే ఈ నిందతోనే జీవితం చాలించుకుంటాను అని ప్రార్థించింది. ఈ విషయాన్ని దేవతలు శ్రీమన్నారాయణునికి విన్నవించారు. భగవంతుడు కూడా నియమాలన్నీ బట్టి అనుగ్రహించాడు. ఓ రాత్రిదేవి, నీ కాలం రెండేసి నెలలతో మూడు ఋతువులుగా ఉంటుంది. మొదటి రెండు ఋతువులు నాకు ప్రీతిపాత్రమై ఉంటాయి. రెండు ఋతువులలోనూ నాలుగు నెలల్లో వచ్చే కార్తీకం, ఆశ్వయుజం, భాద్రపదం, శ్రావణం మిక్కిలి శ్రేష్టమైనవై ఉంటాయి. ఈ కాలాన్ని గుర్తించి చేసే కార్యాలన్నీ విశిష్ట ఫలాలను అందిస్తాయి. ఈ శుభకాలం కోసం ప్రజలు ఎదురుచూస్తూ ఉంటారు. నీపై ఏర్పడిన అపనింద తొలగిపోవుగాక అని పలికి స్వామి అదృశ్యమయ్యారు. కథా సంగ్రహాన్ని బట్టి శ్రీమన్నారాయణుడే సర్వకాలాన్ని నియమం చేశాడనే విషయం తెలుస్తుంది. అంతేకాదు, విష్ణువుకు గల పన్నెండు నామాలు పన్నెండు మాసాలకు చెందినవని, ధనుర్మాసానికి సంబంధించిన నామం కేశవ అనేదని, ఈ పేరు మిక్కిలి శ్రేష్టమైనదని పెద్దల మాట. వైష్ణవాచారాన్ని అనుసంధించే వాళ్ళు నిత్యము విష్ణు నివాస కేంద్రాలైన తమ శరీరాంగాలలో పన్నెండు స్థానాలలో ఊర్ధ్వపుండ్రాలు నైమిత్తిక విధిగా ధారణ చేస్తుంటారు. ఈ సమయంలో ఒక్కొక్క పుండ్రానికి శ్రీమన్నారాయణుని ద్వాదశ నామాలను ధ్యానిస్తూ ధరిస్తారు. ఈ విషయమై ఆళ్వార్లు తమ తిరువాయిమొళిలో చక్కగా వివరించారు. అంటే బ్రహ్మ, విష్ణు, రుద్రులు కలిసి కేశవ స్వరూపం అని అర్థమన్నమాట. ఈ నామజపం వల్ల ఏడు తరాల వారికి ఇటు అటు మోక్షం ప్రాప్తిస్తున్నదని ఫలస్తుతి. ఇట్టి గొప్ప ఫలాలని కలిగించే కేశవనామం ధనుర్మాస సంకేతమవుతుంది. ఈ విషయాలన్నీ గుర్తించి ప్రతి వ్యక్తి ధనుర్మాస వ్రతాన్ని తన శక్తి కొలది ఆచరించి భగవంతుని కృపతో సర్వశ్రేయస్సులు పొందాలనేది పెద్దల ఆశయం. ప్రేరణ లేకుంటే మనిషికి జీవితమంతా చీకటే. ఇదండి dhanurmasam యొక్క వైభవం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా మన వీడియోలను చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. మేము పెట్టే ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.